ఏం లేదు. ఈ ఐదేళ్ళలో ఏమన్నా వచ్చిందంటే, గుడివాడకి ఏమన్నా వచ్చిందంటే అసలు ఏం లేదు.
ఉమ్.
రోడ్లు ఏమన్నా బాగుపడినాయా? ఏం లేదు.
ఉమ్.
నేను డ్యూటీ చేసేది కంకిపాడులో. కంకిపాడు రోడ్డు ఎలా ఉంది? రోజుకి దగ్గర దగ్గర మినిమం ఒక యాక్సిడెంట్ అన్నా కానీ అవుతుంది. నాకే అయింది చూసారుగా రోడ్ల వల్ల.
రోడ్ల వల్ల. ఉమ్. ఉమ్.
ఏం డెవలప్మెంట్ లేదు. ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఏం లేదు. గవర్నమెంట్ ఏదైనా మారితేనే మాకు కూడా ఏదైనా బెనిఫిట్.
మరి స్థానిక ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంటున్నారు?
స్థానిక ఎమ్మెల్యే అంటే ఎప్పుడన్నా కానీ వచ్చి కనపడేవాళ్ళు తప్ప ఐదేళ్ళకి ఒకసారి డైలీ వచ్చి కనపడేవాళ్ళు కాదు కదా.
ఉమ్.
ఐదేళ్ళకి ఒకసారి వస్తున్నారు, ప్రాబ్లమ్స్ ఏంటని చెప్పి అడుగుతున్నారే కానీ డైలీ ఒక వన్ మంత్కో లేకపోతే వన్ ఇయర్కో వచ్చి ప్రాబ్లమ్స్ ఏంటని చెప్పి అడిగిన వాళ్ళు లేరు.
ఉమ్.
ఇంకేముంది ఇంక ఎమ్మెల్యే గురించి చెప్పడానికి ఏం లేదు.
ఉమ్.
ఆయన ఇంటి వెనకాల ఉన్న రోడ్లు ఆయన బాగు చేయించుకోలేక ఇప్పుడు ఎలక్షన్ ముందు వేయించుకున్నారు. ఇంకా ఆయన గురించి చెప్పడానికి ఏముంది ఇంకా గుడివాడలో. అది
సో చాలా సీనియర్ ఎమ్మెల్యే కదా ఆయన, మరి ఎట్లా?
సీనియర్ ఎమ్మెల్యే అంటే అన్న ఇదివరకు పార్టీలో ఉన్నప్పుడు బాగానే చేశారు అన్న. ఇప్పుడు ఈ పార్టీ మారిన తర్వాతే ఏం లేదు, డెవలప్మెంట్ ఏం లేదు గుడివాడకి.
ఉమ్. మరి అంత సీనియర్ ఎమ్మెల్యేని ఈ ఎమ్మెల్యేని ఈసారి ఫస్ట్ టైం పోటీ చేసిన రాము గారు ఢీ కొట్టబోతున్నారు.
ఢీ కొట్టబోతున్నారు, అది మాత్రం కన్ఫామ్.
ఉమ్.
అది
మరి ఎట్లా రాము గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఛాన్స్ ఉంటుంది ఈసారి రాము గారే కన్ఫామ్గా.
కన్ఫామ్గా. ఎందువల్ల అంటారు?
రాము గారికి ఎందుకు మేము సపోర్ట్ చేస్తున్నాము అంటే ఆయన ప్రజల్లోకి దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది.
ఉమ్.
అన్నా క్యాంటీన్ ఎత్తేసారు, మళ్ళీ ఆయనే తీసుకొచ్చారు. డైలీ అన్నా క్యాంటీన్ పెడుతున్నారు, వ్యాన్ రన్ చేస్తున్నారు, ఊరూరు తిరుగుతున్నారు, లాస్ అయిన వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేస్తున్నారు.
ఉమ్.
అది అందుట్లో కాకుండా చదువుకున్న వాళ్ళకి జాబ్స్ పరంగా ఏదన్నా ఉంటే అని చెప్పి హామీ ఇస్తున్నారు. లాస్ట్ ఇయర్ నాన్నగారు హామీ మాకు ఇవ్వలేదు, అందుకని చెప్పి ఇప్పుడు వస్తాయి అంటున్నారు.
సో ఈసారి ఆయన
నిరుద్యోగులకి కంపల్సరీగా ఉద్యోగాలు ఇస్తాం అంటున్నారు. అది కూడా రాదంటే నెక్స్ట్ టైం ఇక రాము గారికి కూడా మేము సపోర్ట్ చెయ్యము. ఇక అది రాము గారికి మేము సప ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తాం.
ఎవరికైనా ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తామంటారు.
లాస్ట్ ఇయర్ అన్నారు కదా ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఇచ్చాము, ఏమీ లేదు.
ఇచ్చారు.
ఇప్పుడు రాము గారు అడుగుతున్నారు ఒక ఛాన్స్ ఇమ్మని, రాము గారికి ఇస్తాము. రాము గారికి జనసేనకి కంపల్సరీగా మద్దతు ఉంటుంది.
Please like and subscribe Eagle Andhra.